అదే నేను అనేది. అప్పటికి ఇప్పటికి ఎప్పటికి మీరు బిజీ ఆర్టిస్టే. నాకు అదే చిన్న డౌట్ ఏంటంటే, చాలా మంది ఇంటర్వ్యూస్ ఇచ్చే ఆర్టిస్టులు ఎలా చెప్తున్నారు అంటే, కొంతమంది రాగానే మా రోల్స్ అంతా తగ్గిపోతున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు.
అవునా? ఆ!
బట్ ఇన్ your thing ఏమవుతుందంటే, ఎంతమంది వచ్చినా కానీ నాకు తిరుగులేదు అని చెప్పేసి మీరు అలా దూసుకుపోతున్నారు.
ఆ!
సో ఎలా, how it happened అని?
Oh God! I think it's all ఏం చెప్పాలంటే the requirement.
Requirement.
Yes. See, she suits this particular artist suits this role. For instance, Trisha mother అన్నప్పుడు అందరూ అన్నారు. అవునండి, మీరు కరెక్ట్‌గా మ్యాచ్ అయ్యారండి. త్రిష కొంచెం త్రిష అలాగే మీరు కూడా అలాగే ఉన్నారు ఇది అంటే నాకు ఇంకా I was like <laughs> totally flattered అనుకోవాలి.
<laughs> Okay.
Because Trisha is so beautiful.
Yeah! You also very beautiful, right?
Even now. Really?
<laughs>
<laughs> Okay.
And so ఫైనల్‌గా మనం పట్టుదలకొస్తే, అఫ్‌కోర్స్ ఇందులో మీ పట్టుదల కూడా చాలా ఉంది ఇలాంటి మూవీస్ చేయడంలో.
ఆ! హుహు.
అండ్ ఎలా ఉండబోతుంది?
యాహ్! Pattudala is a nice movie. Very అంటే it is a different Ajith గారు అది చేశారంటే that only shows his creative genius అనుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Because normally actor it's an action packed role. But అది ఏంటంటే కొంచెం డిఫరెంట్ స్టోరీ లైన్.
హ్మ్. హ్మ్.
కొంచెం హాలీవుడ్ మూవీ స్టైల్‌లో తీశారు.
అవును. అలానే ఉంది.
సో, అది చూస్తే ఏమో తెలుగు వాళ్ళకి అంత స్టార్టింగ్‌లో అంతగా ఎక్కకపోవచ్చు.
నేను ఒక 2 songs release అయ్యాయి కదా!
Because ఆ! యెస్.
అనిరుద్ గారు మ్యూజిక్ ఇచ్చారు.
And the first song the movie starts with the first song, అందులో నేనుంటాను.
ఓహ్!
సో, అదేంటంటే మేము we celebrate Trisha and Ajith's wedding. We give a reception.
wedding. హ్మ్.
So, ఆ రిసెప్షన్ కోసం ఈ సాంగ్ 'సవదీకా' అని ఇందులో తమిళ్‌లో, మరి తెలుగులో ఏంటో తెలీదు.
హ్మ్.
బట్ ఎగ్జాక్ట్‌లీ తెలుగులో కూడా చాలా బాగా చేశారు పాట.
హ్మ్.
సో, ఆ పాటలో ఉంటాం. ఆ పాటంతా మొత్తం మేము వెళ్ళాం అదే పనిగా బ్యాంకాక్, పట్టాయా.
ఓహ్!
అక్కడ షూటింగ్ మొత్తం. So, I really enjoyed the trip.
<laughs> ఇదే కదా! మీకు ఇదే ఆర్టిస్ట్‌లకి అందరికి అడ్వాంటేజ్ ఏంటంటే షూట్ కోసం వెళ్ళగానే ట్రిప్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు మంచిగా.
<laughs> Yes. Trips. Yeah!
ఆ Accommodation and surrounding places ఎలా అయినా గాని మంచి ప్లేసెసే అక్కడ సెలెక్ట్ చేస్తారు కదా!
Yeah! Yeah! Yes. Yes. చేశారు. చేశారు.
యెస్.
చాలా అది ఎస్పెషల్లీ ఈ సాంగ్ ఏమో 2 డేస్ ఇన్ బ్యాంకాక్‌లో చేశారు.
హ్మ్.
1 ఆర్ 2 సీన్స్ అవి కూడా చేశారు. దాని తర్వాత పటాయాకు వెళ్ళాం.
హ్మ్.
పటాయాలో very big pub. It's called the Boss Club and it is the one of the biggest pubs in Thailand, entire Thailand, and it is run by a Sardarji.
Oh!
Yeah!
Okay. In US also this is the same thing కదా!
So
చాలా వరకు వాళ్ళవే ఉంటాయంట కదా!
yeah!
మొత్తం అంతా.
అంతా యెస్.
యెస్. <chuckles>
సో, ఆయనకేంటంటే సర్దార్ జస్ట్ నవంబర్ 15th open అయిందట అది.
హ్మ్.
వీళ్ళు మేము వెళ్ళింది December third week, like December 18th or something like that.
హ్మ్. హ్మ్.
So, ఆయన కొంచెం హెసిటేట్ చేశారు. ఇద్దామా? వద్దా? ఎందుకంటే ఫిల్మ్ క్రూ ఇది అది అంటే పబ్ ఎలా ఉంటుందో, తర్వాత ఏం డ్యామేజ్ ఏమైనా అవ్వచ్చు కదా.
Yeah!
So when such a big film unit is working అంటే,
బట్ అయినా పే చేస్తారు కదా! ఏది జరిగినా కానీ.
పే చేసినా కూడా Everything is so costly అక్కడ.
హ్మ్. హ్మ్.
వరల్డ్ నుంచి, ఆల్ ఓవర్ the world అక్కడ ఆ పబ్ కోసం ఎగపడి వస్తారు.
హ్మ్. ఓహ్!
ముందు నుంచి ఒక హాఫ్ ఇయర్ ముందు నుంచి అది బుకింగ్స్ అయిపోతాయి.
ఓహ్!
అంత ఫేమస్ పబ్ అది.
ఓకే. హ్మ్.
So he has to ensure.
పటాయాలో. హ్మ్.
ఆయన బాబీ గారు ఆయన పేరు. ఆయన he was చెప్పేవారు నాకు, నాతో అంతా చెప్పారన్నమాట. ఎలాగా సెక్యూరిటీ అంత అన్ని అరేంజ్మెంట్స్ ఎలా తీసుకునేవారు. ఇంకా మామూలు film, not because of the film shoots, మామూలుగా కూడా when public used to come, అందులో మిస్బిహేవ్ చేయకుండా చేసిన వాళ్ళని ఎలా డీల్ చేయడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలాంటివన్నీ చాలా వాళ్ళు స్టడీ చేసి చాలా జాగ్రత్తగా రన్ చేయడం is a great thing by itself.
హ్మ్. Yes.
So ఇంకొక సర్దార్జీ, ఆయన ఇవన్నీ నార్మల్ ఇక్కడి నుంచి ఫిల్మ్ వాళ్ళు వెళ్తారు కదా బెంగళూరు, బ్యాంకాక్ అంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ ప్రొడక్షన్ అంతా ఆయన చూసుకుంటారు అక్కడ. So he is a big friend of this guy.
Okay.
ఇతను అతన్ని కన్విన్స్ చేశారు, నేనున్నాను, అంత రెస్పాన్సిబిలిటీ నాకు వదిలేస్తే you be cool, nothing will happen.
Okay. <chuckles> హ్మ్.
So that's how, but everything went off well, nothing happened. ఇది and I first time I've seen so many beautiful girls and boys, the foreigners, రకరకాల వాళ్ళు ఆ పాటలో పాల్గొన్నారు.
soup హ్మ్. హ్మ్. ఓకే.
డాన్సులు చేయడం కానీ ఇది కానీ.
అంటే వాళ్ళు మొత్తం అంతా కాస్టింగా? లేకపోతే ఈ పబ్‌కొచ్చిన వాళ్ళు కూడా మిక్స్ అయిపోయి ఉన్నారు?
ఆహా, లేదు, కాస్ట్ అక్కడ ఉంటారు.
హ్మ్.
Yeah,
In this film also, in Pattudala also, I don't know what is the movie name in Tamil.
Vidaamuyarchi, Vidaamuyarchi.
Vida? Vidaamuyarchi. Okay. So, I'll call Pattudala. It is very easy for me.
Pattudala is easy for us.
<laughs> Because we are Telugu people, no?
<laughs> Correct, correct.
<chuckles> So, మంచి కాస్టింగ్. అజిత్ గారు, త్రిష గారు అండ్ Arjun గారు.
Arjun, Regina Cassandra, she's a very good actress.
Yeah! Regina Cassandra. Yeah! Yes.
నేను ఆమెతో కూడా చేశాను కదా, అదంటే కొత్త జంట.
Yes. కొత్త జంట.
కొత్త జంటలో నేను మదర్.
మదర్.
అందులో కూడా బాగుంటుంది ఆ రోల్.
ఆ! యెస్. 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 అదే అంటున్నా. ఎందులో అయినా you are the mother of hero or heroine. <chuckles> డెఫినిట్‌గా ఆ మూవీ చాలా బిగ్గెస్ట్ హిట్ కూడా అవుతుంది.
You're right.
మేబీ డైరెక్టర్స్‌కి ఆ సెంటిమెంట్ కూడా ఉన్నట్టుంది. మేబీ sandhya janak గారు ఇక్కడ ఉంటే మూవీ will be hit అని చెప్పేసేసి.
<laughs> లే యాక్చువల్లీ the entire టీంలో, ఎంటైర్ యూనిట్లో నేను ఒక్కరితోనే తెలుగుదాన్ని, అక్కడ అందరు Tamilians.
ఆ! Okay. Do you know Tamil ma'am?
<clears throat> No, I don't know, కొంచెం ఏదో వచ్చు, but not, I'm not so very good with languages.
You don't know Tamil. Okay. But మీరు చేసింది మిస్టేక్ ఒకటుంది. ఏంటి అంటే 5 ఇయర్స్ నుంచి మీ కోడల్ని ఇంట్లో పెట్టుకొని you should learn Tamil. <laughs> She is basically came from Tamil family కదా!
<laughs> కాదు, ఏంటంటే మేమంతా ఎక్కువ ఇంగ్లీష్లో మాట్లాడేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
తర్వాత తను కూడా తెలుగు బాగా వచ్చు, సో తెలుగులో.
హ్మ్.
కానీ వాళ్ళ పాపతోటి అయితే తమిళ్లో మాట్లాడతారు, వాళ్ళ అమ్మ నాన్నగారు తాను అంతా. ఎందుకంటే ఎలాగా అంటుంది, ఆంటీ ఎలాగా తెలుగు ఎలాగా వస్తుంది కదా, సో తమిళ్లో మాట్లాడటం, అఫ్ కోర్స్ మదర్ టంగ్ రావడం is very good. నేను ఇప్పుడు నేర్చుకుంటున్నాను తమిళ్ మా మనవరాలతోటి.
Yeah, of course అంటే తనకి హ్మ్. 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 <laughs> మీ మనవరాలకి ఇంకా చాలా ఈజీ.
<laughs>
ఇంగ్లీష్ ఎలాగో యాజ్ యూజువల్ ఇంట్లో వచ్చేసేస్తుంది.
యెస్.
అండ్ తెలుగు మదర్ టంగ్ కాబట్టి వస్తుంది. తమిళ్ వాళ్ళ మదర్ మదర్ టంగ్ కాబట్టి.
ఆమెకిప్పుడు 4, 5 లాంగ్వేజెస్ అన్నీ అర్థమవుతాయి, మాట్లాడుతుంది కూడా. తమిళ్ అయితే సరే సరే, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అంతే.
హ్మ్.
ఇవన్నీ ఇంకా అంటే ప్యారలల్‌గా. <laughs>
బేసిక్‌గా నాకు కూడా వచ్చు 4, 5 లాంగ్వేజెస్. కాకపోతే ఏంటంటే కొంచెం కొంచెం వచ్చు.
ఆ!
నేను అప్పుడప్పుడు మీ మనవరాల దగ్గర ట్యూషన్‌కొచ్చేస్తా.
వచ్చేసి <laughs> హ్యాపీ.
<laughs> సో, అండ్ 'పట్టుదల' మూవీ ఎలా I mean ఎలా ఉండబోతుందో ఎక్స్‌ప్లెయిన్ చేశారు కానీ అజిత్ గారి గురించి చెప్పండి.
ఆ! ఆ! హ్మ్. యాహ్!
ఎందుకంటే తెలుగు అండ్ తమిళ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో of course in all languages కాకపోతే ఎస్పెషల్లీ చాలా క్రేజ్ ఉంది.
yeah! చాలా క్రేజ్ ఉంది ఆయనకంటే. చాలా క్రేజ్.
అజిత్ గారి మూవీస్ రిలీజ్ అవుతుంది అంటే నాకు బాగా గుర్తు, 'విశ్వాసం' మూవీ రిలీజ్ అయిన టైమ్‌లో.
ఆ! నేను చేశాను కదా! 'విశ్వాసంలో' గూడా.
యెస్. యెస్. <chuckles>
అందులో నేను one of the family members aunties అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
I am his aunt there.
Okay.
So, అదే
ఇక్కడ అజిత్ గారి ఫ్యామిలీలో ఉంటారు కదా మీరు?
అజిత్ గారి ఫ్యామిలీలో.
యెస్.
యాహ్!
సో, ఇప్పుడు ఎలా
నయనతార అందులో హీరోయిన్ నయనతార.
నయనతార హీరోయిన్ అందులో.
హ్మ్. Yes.
అంటే ఎలా ఉంటారంటే జనరల్‌గా అజిత్ గారు అనేసరికి he is very good human being అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
<clears throat> యెస్. యెస్.
అండ్ మీరు చాలా దగ్గర నుంచి ఆయన్ని చూసున్నారు కాబట్టి in 2 movies you tell me, ఎలా ఉంటారు అసలు అజిత్ గారు?
ఆ! He is very very cool and down to earth person.
హ్మ్.
చాలా అంటే హ్యూమన్ టచ్ ఉంటుంది ఆయనలో.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే విశ్వాసం టైంలో ఆయన అందరికీ పలావ్ కూడా బిర్యానీ చేశారు.
యాహ్! అది చాలా వైరల్ కూడా అయింది.
ఆ! ఆయన బిర్యానీ చేశారు. తర్వాత చాలా హెల్ప్‌ఫుల్, కైండ్ పర్సన్.
హ్మ్.
ఇంకొకటి తెలుసా? ఆయన ఇప్పుడు సపోజ్ నువ్వు వచ్చావనుకో and you want to meet him.
హ్మ్.
ఆయనే ముందొచ్చి నీకు నమస్కారం పెడతాడు.
ఓహ్!
ఆహా! అంత sweet. So sweet he is really.
హ్మ్. <chuckles> అంత పెద్ద
మొన్న కూడా ఏమైందంటే ఈ అంత last day, I am talking about this shoot in Bangkok for this Pattudala movie.
హ్మ్. హ్మ్.
అంతా అయిపోయింది. ఇంకా మా బాబు, నేను మా పెద్ద బాబు వచ్చాడు. He is also into acting.
హ్మ్.
So, వాడేం చేశాడంటే వచ్చి, నేను లాస్ట్ డే కదా మమ్మీ, నువ్వు చేస్తూ ఉండు, నేను వస్తాను, I will join you అన్నాడు. అంతట్లోకే అయిపోయింది. ఇంకా జస్ట్ బిఫోర్ లంచ్ pack up చెప్పేశారు.
హ్మ్.
వీడు అప్పుడే జస్ట్ ఇంకా వస్తున్నాడు. నేను ఇక మా హస్బెండ్ క్యారెక్టర్ ఆయన రవి గారు.
హ్మ్.
ఆయన చాలా మూవీస్‌లో చేశారు. ఇప్పుడు తెలుగు మూవీస్‌లో కూడా చేస్తున్నారు ఆయన.
హ్మ్.
జీవా రవి అంటారు. ఎందుకంటే వన్ ఆఫ్ the movies 'Jeeva' చాలా పెద్ద హిట్ ఏమో. సో, జీవా రవి అని పెట్టుకుంటారు ఆయన.
Okay.
Very nice person.
హ్మ్.
So, ఆయన ఏంటంటే, సంధ్య గారు రండి రండి, will go first click with Ajith గారు. నేను ముందైతే తీసుకున్నాను.
హ్మ్.
But still you know that excitement is there always to click with Ajith. So cute no.
<laughs> Yes.
So మేమిద్దరం పరిగెట్టాం ఇంకా క్యారవన్‌లో.
హ్మ్.
<clears throat> ఆయన He was freshening up.
హ్మ్.
So ఒక 5 minutes wait చేయమన్నారు. ఓకే ఫైన్, లోపల వెళ్ళాం. వెంటనే అజిత్ గారు, "Where is your son? He wanted a pic with me, no? Where is he? Where is he?" అని అడుగుతున్నాడు. Just see that.
ఎంత బాగా గుర్తుంది కదా.
ఎవరైనా అలా అడుగుతారా?
అదే కదా.
I haven't seen any person. I met so many big big stars, but ఇలా ఇంత, I mean, just like a normal man, I mean, person లాగా, so cute.
Very cute.
Yeah.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.